శ్రీరామ రామ ఓ రామ రామండు హరి రామ రామ అయోధ్య రామండు బాబ శివ శివాని శివుడి కుమారుడు ఇద్దరు తల్లులకు ఉత్తరాతని ఎవడా గంగమ్మ గౌరమ్మ గానాల పుత్రుడు గణపతి వందనాలయ్యో. స్వామి పూజ చేసి ముందరే పూజయ్యే గణపతిని పూజ గణపగా చేసితము. సరస్వతి నా తల్లి నా చెంతనుంటేనే గురువు చెప్పిన విద్య గుత్తగా పాడతాము. మరి రెండొక్క వందనమా ఎవరికంటే అమ్మా నల్ల నల్లని వాడు నామాల గలవాడు ఏకమెరుపుల వాడు తిరుపతి వెంకటరమణ మా మనపకాసుల వాడు మా దేవతారుడా బాబు మహిమలో చూపేరా మాయమయ్యేవయ్యో వందనాలే రమణ ఏ వందనాలయ్యా. తర్వాత వందనమా ఎవరికంటే అమ్మా వాళ్ళమ్మలో మాయమ్మ బెజవాడ దుర్గమ్మ తీరని పాదాలు సేవకొచ్చమ తల్లు తెల్లవార్లు కూడా మా అందరుంటేనే మా అమ్మని సేవ పల్లె సాయ. అమ్మ నేను వచ్చేది దారిల్లో పెడుతున్న తల్లివా ఇటుకమ్మ తల్లి మాలత్యమన తల్లు ఏ వందనాలే దుర్గా. అమ్మ గొల్లవాడల్లో లాగెత్తి గంగావు వందనాలే తల్లు ఏ వందనారాము. ఆ దేవి గోవింద రామ శ్రీరామ రామ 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 శ్రీరామ శ్రీరామ రామ పరమ రామ పట్టాభిరామ. మా విద్య విద్యల కల్లా విద్యలకే గురువా.
సకల విద్యల కల్లా సరస్వతి గురువు.
విద్యానే తిరగల్లా విద్యలకే గురువు, సకల విద్యలకల్లా సరస్వతి గురువు.
ఆ సరస్వతి నా తల్లి నా విద్య నుండి గురువుకే తిరుగుతా గుర్తుగా పాడు.
సరస్వతి
ఆ గురువు గురువు అన్నారు ఎవరమ్మా గురువ, ఎవరు కాదమ్మా ఈ పల్లె కాదు.
గురువు గురువు ఎవరమ్మా గురువు, ఎవరు కాదమ్మా ఈ పల్లి కాదు.
ఆ విద్య విద్యల కల్లా విద్యలకే గురువ, సకల విద్యల కల్లా సరస్వతి గురువు.
విద్యలే తిరగల్లా విద్యలకే గురువు, సకల విద్యలకల్లా సరస్వతి గురువు.
ఆ రామచంద్రపురము రాజంటే మండలమా నరసాపుర మామలు విరిసి పుట్టారమ్మా.
రామచంద్ర బాబా రాజన్నే మండలము నర్సాపూరి బాబాను విరిచి పుట్టారమ్మా.
ఇంటి పేరైతేనే గవారమ్మ, పేరు బాబు నా గురువు గారు.
ఇంటి పేరు గణవారు పుట్టిన వారు పేరు శ్రీనివాసు మంగురు గారు.
ఆ పేరు శ్రీనివాసు మా గురువు గారు, సభలోనే నా గురువ చల్లగుండాలమ్ము.
పేరు శ్రీనివాసు మంగురు గారు సభలోని మంగురు సాయము గారమ్మ.
వయల మీద నా గురువ ఎప్పుడు ఉండాలమ్మా, 10 మందిలో నా గురువ పేరు పొందాలమ్మా.
పేరు పొందాలమ్మా,
ఆ నలుగురిలో నా గురువ ఎత్తు ఉండాలమ్మా, వందనాలు గురువ నీకుండాలు.
వందనాలు
అయితే నాయన ఈ పచ్చనా పందిట్లో పదమూడు సభలు మరి ఇంటేడు సభలు ఇరవంగములు మరి గురువు గారి పాత్ర గుర్తుగా చేసుకున్నాం.
ఆ ఆ చేసుకున్నాం. ఆ ఆ
మరి ఇంటేడు సభలో ఇరవంగములు వెరికో రమ్మ వెరికో అమ్మ సోదో రమ్మ సోదో ఒలే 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 బోడిబండలారా
మేము బోడబండమా?
ఎలాగున్నా చూడు ఒక్కొక్కరితోనే.
ఒక పావుగంట పోతే ఎవరు పోసుకుంటారు?
అమ్మ ఎరుకు చోదు మీకు కాదే తల్లి, కూర్చున్న అక్కలు అన్నవారు కానీ చెల్లెలు అన్నవారికి కానీ నా ఎరుకు చదువు చెప్పుకుంటాకు వచ్చేనే తల్లి.
చెప్పమ్మా చెప్పు.
చెప్పుకోమంటారా? అయ్యా రాత.
రథ.
ఎరుకు చెబుతానమ్మా సోదైన చెబుతాను. వాళ్ళట్టాలు వాడేటి బిడ్డలు కలుగుతారు, బిడ్డలు కలుగుతారు.
మన తల్లు తిరుగు చెబుతానమ్మో సోది చెబుతానమ్మో.
రమణ తల్లి
అమ్మలారా ఓ తల్లిలారా రెండమ్మ తల్లారా ఇరుకు చెబుతాను.
అమ్మలారా తల్లులారా
అమ్మలారా తల్లిలారా
అమ్మలారా తల్లులారా
అమ్మలారా ఓ తల్లిలారు చెట్టు తల్లారా నా తల్లులారు.
అమ్మలారా తల్లులారా
అమ్మలారు తల్లిలారా చెట్టు తల్లారా నా తల్లులారు.
అమ్మలారా తల్లులారా
నువ్వు ఎలా వస్తావా లేకపోతే ఎలా రమ్మంటావా?
ఏ ఎక్కడికి?
నువ్వు కానీ రాకపోతే నీకు ఇగో మీ నాన్నకే, మీ నాన్నకే, ఇగో మీ అమ్మకే.
నాకు ఏంటి మా నాన్న, మా అమ్మ
మీ అమ్మ అంటే బాబు నన్ను చూసి సిగ్గుపడుతుంది.
సిగ్గుపడతాం కాదు.
మీ ముగ్గురికి ఉంటదా ఏంటా
ఏంటది? సబాస్.
దుమ్ము లేచిపోతుంది.
ఏంటి బావా ఎక్కడికి?
వస్తావా రమ్మంటావా?
ఏ బావా?
ఎల్లరా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావా?
ఏ బావా? నేనా రాష్ట్రానికి వెళ్తున్నాను.
ఒలే నువ్వు రాసిమేళ్ళకి ఎరిగి చెప్పడానికి సో చెప్పడానికి ఇలా ఇదిలాంటి తిరిగితే ఇంటికాడ పిల్లడు పాలు కొడుతున్నాడే.
తిరిగితే ఇంటికాడ పిల్లడు పాలు కెడుతున్నాడా? రెండో వాడా, మూడో వాడా, నాలుగో వాడా?
నాలుగో వాడు.
ఇంటికాడ పిల్లడు పాలు కెడుతాని మీ అమ్మనమ్మ కూడా పాలు. అవ్వ అవ్వ,
ఓయ్ నువ్వు చూసేవేంట్రా?
మీ అమ్మ ఇంకా పాలుతుందిరా?
మా అమ్మ పాలెత్తబడి నీ అమ్మ తింగిరి ఉండగానా?
ఒరే చిరమ్మన్నా కొరిగే కానా సంగన్న కొరిగే, మీ అమ్మ పాలుతామంటే అబద్ధం చేసుకోక అలాగా.
మరేంటి
నేను రాష్ట్రాలకు వచ్చే ముందు డబ్బాలో పోసి గూట్లో పెట్టాను కదా పాలు.
డబ్బాలో పోసి నేను గూట్లో పెట్టి పాలా?
ఏ మీ అమ్మనిస్తాగే రాకెట్ మీ అమ్మకి
గూట్లో పెట్టి పాలా?
పాలయ్యి.
నేను కొల్లెంకను కొల్లెనుకుందాగే
చిరమ్మల్ల గులిగిన కొల్లికి పాలకి తేడా తెచ్చలేదా?
నాకు అప్పటికే డౌట్ వచ్చింది.
ఈ నెల చేసుకున్నాను అనుకుంటున్నావమ్మా. మేనత్త కూడా కానీ మేకల్లో పుల్లా ఉంటనే చేసుకున్నానమ్మా. మేకల్లో కుక్కలో తయారండి వెనకాల కుక్క.
ఏంటే కుక్కనా?
కుక్కవే నువ్వు,
నేను బంటే ఏంటే కుక్కనా?
కుక్కవే.
కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్లనాని బాధపడకమ్మా నువ్వు సిగ్గుపెట్టకమ్మా.
కుక్క పిల్లనమ్మా నేను కుక్క పిల్లనమ్మా, కుక్క పిల్లనయ్యే నేను బాధపడకమ్మా.
బొచ్చు కుక్కలే పోయమ్మ సిటీ రెండున్నారే.
బొచ్చులేని నన్ను పట్టుకునేమో బోడి కుక్క అంటున్నారే, నన్ను గజ్జె కుక్క అంటున్నారే.
కుక్క పిల్లరమ్మా నీవు కుక్క పిల్లరమ్మా, కుక్క పిల్లరమ్మా బాధపడకమ్మా. ఊరు కుక్క పోతు కుక్క ఇది.
ఓలే నేనుండడం వల్ల నీకు ముద్దు ముచ్చటని, నేను కానీ లేననుకో నీ పని జెండాపై కపిరాజు.
లేకపోతే అంత సీన్ లేదులే బావా, అంత సీన్ లేదు. కానీ అంగ మా బావగారు ఉన్నారు నాకు అవసరమైతే.
ఎవరో
ఆయన పేరేంటి? గోపాలం గారు.
బాబు గోపాలకృష్ణ, ఎలా ధైర్యం నువ్వు? ఇప్పుడు దాకా మేడ మీద ఉన్నాడు. మా ఆవిడ కిందకు వచ్చిందని కిందకు వచ్చి మీ ఆవిడ చెప్తున్నాను నీ పని. ఏమైనా చూడ మా పిల్లకల్లా చూస్తున్నా మీ ఆయన. ఆ కుర్రడు జోలికి వెళ్ళు, నొక్కేస్తాడు
ఏ మళ్ళా కొలికి ఏంటి తప్పుగా మాట్లాడతావేంటి
నిన్ను. బండి ఎక్కించుకుని బ్రేకులు నొక్కేస్తాడు, ముందుకు వెళ్ళిపోతుంది, అయితే నువ్వు వెళ్ళిపోతావు.
బాబోయ్? వద్దులే.
ఒలే సింగా, నేను ఉండడం వల్ల నీకు ముద్దు ముచ్చడాలి. నేను కానీ
అవును బావా, లేకపోతే నువ్వు లేకపోతే ఎక్కడ నాకు
ఇంకెళ్ళి చూడు, ఇలా ఆవిడ లేదు, వీడు వండి పెట్టి దిక్కులేదు దీనికి. ఎంతో ఉప్పు పైన వారు సత్రంలో ఉంటాడు అక్కడ దాచారన్న. ఒరేయ్ రండి బాబు, ఆపుకోండి.
బావా? నీకు నాకు తెల్లవారు ఉంటది కానీ నీకు నాకు సంగతి చెప్పాలంటే ధరణిదేవి దాసీకాంతలు ఉన్నారు.
అది మీ నాన్నగారండి. మా నాన్నగారండి.
ఏ అమ్మా?
మీ నాన్నగారైనా? మీ నాన్నగారా?
నాన్నగారు.
అబ్బాయి ఇద్దరు పొడుపులు ఒకలాగా ఉన్నాయా?
అబ్బా
ఓ వలనోరి మామాని పిల్లనే, నేను వలనోరి మామాని పిల్లనే, గోపాలం ఇంటికి వెళ్ళొద్దంటే వెళ్తాండే. గోపాలం ఇంటికి వెళ్ళొద్దంటే వెళ్తుంది ఇది.
గోపాలం దగ్గర బోల్ బంగారం ఉందిరా.
ఏంటి వంగరం ఉందా? ఎలా మీ అమ్మను కూడా తీసుకుపో.
పోయిందా? ఆనాడు ఎరుకులాంచారు మాట్లాడింది ధరణి దాసకంతలు వస్తానంట. దాసుల దాసులు ఏ పనున్నారే ఎందున్నారా? ఏ పనున్నారే ఎందున్నారా? దాసులు
<laughs>
ఆనాడు
ఓహో లమ్మడి జింబే లమ్ముడి జింబే ఓహో లమ్మడి జింబే లమ్ముడి జింబే.
ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఏమైంది?
ఇప్పుడు
హాయ్ బావా.
హాయ్ డార్లింగ్ అదే మైక్ చెప్తారండి.
డార్లింగా కూడా పువ్వులు లేక తాగడం బావా.
ఓయ్ Hi darling.
హాయ్ బావా. Hi darling బావా.
మరి ఏమన్నా?
How are you బావా?
I love you.
ఓయ్ how are you అంటే ఎలా అంటే గొలిగే కానా ఏటి ఆ ఫైన్ బావా.
మరి ఏమన్నా? అయ్యో పైన అన్నావా? ఎంత కట్టేశాడు పైన?
సందగడ గట్టి నేను అంగా బావానే
ఎంత అది ఎక్కువ కట్టుకున్నా ఊపిరితిత్తులు పాడైపోతాయి.
పాడే సగం పోయినప్పుడే.
పోనీయా మంచి పని.
ఓ యా బావా, యా బావా.
ఒరే పిల్లలారా ఎందుకని ఊరి ఎవరమ్మాయి నువ్వు?
ఎవరంటవేంటి బావా? తను నీదే దర్శికంతరం బావా.
ఏడు దర్రీదే కోసిగంతవా?
ఆ నువ్వు పెట్టుకోగలిగే కాన గోసి.
నేను కోసెట్టుకున్నా సరే లింగి పని చేసుకుని వస్తాను, సగం జనం లేచి వెళ్ళిపోరు.
అబ్బే
గోసి కట్టుకుని వచ్చారనుకో ఎక్కడో టీ దగ్గర పడుకుంటారు అప్పుడు.
అబ్బే
మన గోసిలు చెట్ట ఓన్లీ వన్స్ ఫసక్ లింగి డాన్స్ లింగి డాన్స్ లింగి డాన్స్ లింగి డాన్స్ లింగి డాన్స్ లింగి డాన్స్.
ఏంటి బావా అంటే? ఏంటి లింగి డాన్సా?
మనకు ఓన్లీ లింగిలే సెట్ అవుతాయి అమ్మా, గోసిలు సెట్ అవ్వ మనకి.
అబ్బే బావా ధరణీదేవి దాసీకంతలం బావా.
ఓయ్ ఓలే పిల్ల, నీ పేరేంటమ్మాయి?
ఓయ్ బావా నా పేరే కావాలా?
ఓయ్ బావా అనాలి.
సిగ్గేస్తుంది బావా.
సిగ్గుపడకమ్మా, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
చచ్చిపోవాలనిపిస్తుందా? ఎదరుంది కాలం బావా.
నీ పేరేంటి?
నా పేరు జిగల్ రాణి బావా.
ఏంటమ్మా?
జిగల్ రాణి బావా.
దాచర భీమేశ్వరం గుడి కాడ జీళ్ళం గుడి దానిలో ఉన్నావు నీ పేరు చికెన్.
ఆ నువ్వు ఉన్నావులా ఊరి మీద ముగ్గు అమ్ముకునే వాళ్ళలాగా.
నువ్వు ఉన్నావులా పిల్లలకి గుడి దానిలాగా.
ఆ నువ్వు ఉన్నావులా ఊరంపడా తిరిగి పెనాలు అమ్ముకునే వాళ్ళలాగా.
నువ్వు ఉన్నావులా పూసలే అద్దాలే దువ్వాలే కాని బరలే పిల్లకంగానే కరక్కాయలే జీడి పిక్కలు తిట్టుకొప్పటికాయండి.
ఆ నువ్వు ఉన్నావులా దిష్టి బొమ్మలు అమ్ముకునే వాళ్ళలాగా.
అయ్య బాబు ఈడు ఉన్నాడు హైదరాబాద్ ఓ పిల్ల, నువ్వు ఎందుకు వచ్చావు?
ఓయ్ బావా మీ ఆవన్ని అదే ధరణీదేవి హాస్పిటల్ తీసుకెళ్తాకొచ్చాను బావా.
ఓయ్ ఆవిడే మా ఆవిడ.
ఏంటి సినిమా పేరా?
మా ఆవిడ సిట్టర్ సినిమాగా పేరు.
అబ్బా మరి ఆడిందా
మా ఆవిడేమో 1 2 6 అడుగులు ఉంది, నేను చూడు 3 అడుగులు ఉన్నాను.
బావా? సినిమా ఆడిందా బాబోయ్?
ప్రపంచాన్ని కడకల్లా అడిగేస్తాను. అమ్మాయి ఆవిడ జాగ్రత్త తీసుకెళ్ళి వస్తుంది.
అబ్బా అమ్మా వరకు నంచారి మా హాస్పిటల్కి వస్తావేమిటే తల్లి?
ఓయ్
సరే తల్లి.
వస్తావమ్మా, జాగ్రత్తగా తీసుకెళ్తాం, వచ్చేస్తావా తల్లి? అమ్మా తల్లి.
రావే సెల్లోరా మరసవాడలకి సెల్లోరా. రావే సెల్లోరా మరసవాడలకి సెల్లోరా. నిన్ను రమ్మన్నార సెల్లోరా, మమ్మల్ని పంపారు సెల్లోరా. ఓ సెల్లులా నా సెల్లులా బంగారు బొమ్మ సెల్లులా. ఆ తొరు పగుమ్మాల సెల్లోరా తున్నదల మాతమ్మ సెల్లోరా. అరే పరమాట గుమ్మాల సెల్లోరా పౌరాయల మాత సెల్లోరా. ఓ సెల్లులా నా సెల్లులా బంగారు బొమ్మ సెల్లులా. ఆ రావే సెల్లోరా మరాష్ట్రవాడలకి సెల్లోరా. నువ్వు రావే సెల్లోరా మరాష్ట్రవాడలకి సెల్లోరా. నా సెల్లులా బంగారు బొమ్మ సెల్లులా.
ఒరేయ్, ఏంటి ఏ మెట్లేంటి?
యా బావ మెట్లు వంపు సంపుల మెట్లు బావా, వంపు సంపుల మెట్లు.
ఏంటి ఒయ్యారు మెట్లేమో. మా ఆవిడ ఇంకో మెట్టు ఎక్కించు.
బావా ఇంకో మెట్టు ఎక్కించమంటావా? అమ్మ వైకుంఠాచారి వస్తావంటే తల్లి దేశనగుల కట్ట మీద ఎసన ఉయ్యాల ఆ బాల. ఆ దేశనగుల కట్ట మీద ఎసన ఉయ్యాల ఆ బాల. ఆ దారి దారి చేసేరమ్మ దార బంధాల దూరం మసల్లోలా. ఆ కోటాగులు ఆ కోటాగులు కోటాగులు చేసేరమ్మ కోర బంధాల నువ్వు చూడవ సెల్లోలా. ఆ దేశనగుల గట్ట మీద ఎసన ఉయ్యాల ఆ ఒకదమ్మ బాల.
ఆ దేశ నగల దేశ నగల దేశ నగల గట్ట మీద ఎసన ఉయ్యాల అవ్వగదమ్మే బాల. ఆ పోరోబా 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 గుమ్మాలమ్మ తుమ్మదల బాబా ఆ తుమ్మదల బాబా. ఆ పరమాట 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 గుమ్మాలమ్మ పరాల బాబు నువ్వు చూడవ పిల్లోలా. ఆ నువ్వు రావాల, నువ్వు రా, నువ్వు రావాలమ్మ దండమ మెడలగా ఊరవల పిల్లోలా. మీద ఎసనమయ్యాలా ఒకదమ్మ బాల. కొట్టారా కొట్టారా వదలరా బావా. పామంటే నీ ఏమన్నట్టు నన్ను అట్టుకున్నాను గోళ్ళుగా కాను.
ఓయ్ తిరుమల గోలే కన్నా ఎవరిని కూడా తెలుస్తుందా?
పిల్లలు పోతున్నా పడుకున్నా.
పిల్ల వెళ్ళిపోతుందా? అదే పిల్లది
పిల్లకాదు పిల్లలు తల్లిలాగా ఉంది. కాంచపేట అయ్యా ఓ పాము చచ్చిపోయిందా?
బావా నీది పాము చచ్చిపోయింది బావా.
ఓయ్ నా పాము చచ్చిపోయిందా?
అవును బావా.
ఇంకా లేకదా?
అస్సలు లేకదు,
ఇంకా ఎంత కూడా లేకదో?
అస్సలు లేకదు బావా.
పోనీ ఎంత
బావా లేకదు బావా, అస్సలు లేకదు.
ఎంత కూడా లేకదా? అయ్యయ్యా
యా బావా.
లాగండి ఇదిలో ఈ మొత్తం ఎదరు గుమ్మాలు కూడా లాగండి. ఆ మామిడి పీకండి.
బావా
చల్ల పొద్దున మొదలెట్టారు సంవత్సరం కూడా వాళ్ళు. నా పాము చచ్చిపోయిందా?
అవును బావా, బాధలేదా?
ఓ పాము నా పామా, నా పాము పామా, ఈ చేతితోనే పాదుకుంటాను, ఈ చేతితోనే గుర్తుకుంటాను, ఈ చేతితోనే గోతులో పెట్టాలా?
గోతులో పెట్టకు, సిత్తులో పెట్టుకో గోళ్ళుగే కానా.
కొంపొచ్చేద్దే కొంపొచ్చేద్ద పాము.
బావా అయినా కానీ నీ పాము చచ్చిపోతే అంతలా ఫీల్ అయిపోతున్నావు.
ఓయ్
అసలు దీని పేరేంటి బావా?
దీంతో బోల్ పోకరాలు చేశాను నేను.
ఏడు ప్రోగ్రాలా? ఏం ప్రోగ్రాలు బావా?
మరి బ్యాచ్ ఉంది మాకు.
ఏంటి బ్యాచ్ చేసి చూపించు.
అడుగు మా డోలకిస్టు
అబ్బబ్బబ్బబ్బా ఏయ్ అబ్బబ్బబ్బా
సిద్ధాంత్ గారు కంగారు పడకండి. మా డోలకిస్టు ఇదిగో ఇదిగో ఈడు ఈడు తాళమిస్టు.
ఎవరు ఎవరు
అబ్బబ్బా ఏయ్ ఏయ్ తాళం. అబ్బబ్బా
నువ్వు కానీ భజనకి వెళ్తే పెసదం పెట్టి పంపేస్తానండి నేను. ఈడు మా తాళమిస్టు. ఈడిగో ఈడు రేపిస్టు.
ఏయ్ ఆర్టిస్ట్.
ఆర్కెస్ట్ ఆర్కెస్ట్. కుర్రలందరూ కూర్చుంటారా? అప్పుడు మొదలెడతాను నేను ప్రోగ్రాం.
ఎలాగా?
కంగారు పడకురా, నేను ఇలా ఏం రోడ్డు దిగాను.
ఆపు.
Very good. ఏ క్లాస్ కొట్టావా? పెళ్ళయిందా నీకు? త్వరలో పెళ్లి చేసుకో, ఇంకా బాగా కొడతావు.
ఏంటది?
డప్పు అయిపోగా నేను మొదలెట్టాను. ఓయ్ కుర్రోళ్ళందరూ కూర్చుంటారా? అప్పుడు మొదలెడతాను నేను ప్రోగ్రాం.
ఎలాగా?
అరే బాబు మరి మీది కొడితే మరి మాది పైకి లెగిస్తాయి.
ఏయ్ వాళ్ళని కొడితే ఏం లేస్తుందండి ఇంకా?
ఆ కుర్రోళ్ళందరూ తప్పలు కొడితే బుట్టలో ఉన్న బాబు పైకి లెగుతుంది.
లేక
అరే బాబు నీది తప్పలు కొడితే అది కొద్ది రింగ్లోకి దొరుకుతాయి.
దూరకపోతే
ఇదిగో ఈడు ఎండు మొహం కూడా చూస్తాయి. ఆడు కూడా అలా పోతే ఆడు బొమ్మ కూడా లాక్కొస్తాయి. బంటే
ఏ ఫోన్ వస్తుంది.
నాకే
కాదు కాదు, ఏ ఫోన్ చూడు, ఫోన్ చూడు.
ఫోన్
కాదు కాదు, ఏ ఫోన్ చూడరా.
నీదిగా నాది.
ఆడిదంట ఆడిది.
నీకు అంత సీన్ లేదు రేణు బాబు. ఓ మాట్లాడక, ఫోన్ వస్తుంది.
ఏ బాబు ఎవర్రా బాబు ఫోన్ ఇప్పుడు? ఏ ఎక్కడ ఏంట్రా అలా అలా ఉందంటే
వైబ్రేషన్ ఉంది చల్లో.
ఎక్కడో
మా ఎవరు పొద్దున్న నెంబర్లో నువ్వు వస్తుంది. మరి మాటకులో బాబు ఫోన్ చేస్తున్నాడు.
ఎవరు బాబు?
మనందరికీ బాబు, మా నాన్న కదా, మనందరికీ బాబు చంద్రబాబు నాయుడు.
ఎవరు మీ నాన్న? ఎవరు?
మాట్లాడుకుని మాట్లాడుతున్నాడు. హలో, ఎవరమ్మా? అయ్య బాబా, చంద్రబాబు నాయుడు. హలో,
హలో బాబు, ప్రోగ్రాం కావాలి.
చెప్పండి. ఎప్పటికండి?
రేపు సాయంత్రానికి.
ఏం మాట్లాడుతున్నా? దూరం మాట్లాడండి.
రేపు సాయంత్రానికి. రేపు సాయంత్రానికి.
ఎంతమంది కావాలా?
ముగ్గురు.
ముగ్గురా? లేరు, మా దగ్గర ఇద్దరే ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు అనుకుంటూ తీసుకొస్తా ఇష్టం.
ఇంకో మనిషి నాకంటే బండి కూడా వేసి ఎత్తాను అసలు చూడలేదు చెప్పాలి. ఎంత చూపు ఉంటుంది ప్రోగ్రాం?
తెల్లవారు.
ఇక తెల్లారంటే మనుషులు ముక్కులంట తెల్లారంట తెల్లారు తెల్లారు. కావాలంటే గోపాలం యాత్ర చేయించుకో. నాకు ఇలాంటి మాటలు కొళ్ళు మంటకపోతే ఎదవ ఫోన్ నువ్వు అద్దె ఎదవ.
అయ్య బాబాయ్ బాబాయ్, బంగారు లాంటి ముఖాన్ని ఫోన్ పెట్టేసుకున్నాను నేను.
ఏం కాదు, ఏం కాదు,
బంగారు లాంటి ఫోను.
మంచి సెల్లు.
మీ ఆవిడ అక్కడక్కడ తిరిగి సోది చెప్తే.
ఏం కాదు, ఏం కాదు, కంగారు పడకు. మంచి సెల్ ఇది.
ఏం చెల్లం?
మంచి కంపెనీ.
ఏం కంపెనీ?
రే మంచి కంపెనీరా.
ఏ కంపెనీ?
మీ అప్పు,
ఏయ్!
మీ అప్పు ఏంటి
ఓపో రది, ఓపో.
ఎదరికి.
సూపర్ ఉండేది.
ఓ ఓ
P P
ఎన్ని పేర్లు ఉన్నాయి దానికి?
ఎన్ని పీలా? ఇంకో ఆ డోలకూడదు పి, మా ఆవిడదో పి, ఇంకో దీనిదో పి, ఈడిదో పి. ఆడి పేరేంటి?
జగన్.
నోరు ఇది ఆడి పేరేమన్నా?
ఏంటి?
పల్లయ్య.
పల్లయ్య.
ఆడిదో పి.
పి.
ఇగో ఆడి పేరు పల్లయ్య. పి మా ఆవిడది
సరే.
అదో పి. నీది పాకీజా, నీదో పి. ఇగో ఈడిది పల్లయ్య, ఈడిదో పి, నాదో పి. ప్రకాష్. మంచి పేరు రే మనది. ఓ P P O.
ఓ
పిల్ల నువ్వు ఒప్పుకో.
ఓయ్, ఏంటి ఎవరు ఒప్పుకోవాలి ఇక్కడ?
ఇది
ఈ ఫోన్ ఎక్కడ కొన్నావేంటి? ఏ ఊరు వెళ్ళి కొన్నావు?
ఇది హైదరాబాద్లో కొన్నాను.
ఏ ఎలా వెళ్ళావు?
బస్సు మీద వెళ్ళాను.
ఏ బస్సు?
నీ అమ్మారు,
ఏయ్,
నీ అమ్మరు కదా, అదే డిఎంఆర్.
డిఎంఆర్.
డిఎంఆర్ వెళ్ళి అక్కడ కొనే రా ఎర్రగడ్డ సంతలోని. 35కి.
అదా ఏ తల్లి.
అమ్మాయి వరకు
అయ్యో మళ్ళీ ఎక్కించేస్తున్నాడు. అయ్యో బాబోయ్, ఏంటి కర్మ. ఎక్కించ.
గోవిందో. ఏమమ్మా ఎరుకలాచారి, రాసు వాళ్ళు వస్తావు కాదా? మేడకు బాబు. మమ్మ పంపేరు. మమ్మ పంపేరు. రాసమేడలకు.
నిన్ను రామన్నారా వారసవాడబోయ్.
ఎలారా?
ఏ అంత కోపడుతున్నావే?
తొక్క తీసేస్తాను నిన్ను.
ఏ బావా అంత కోపడుతున్నావే? అయ్యో ఏ బావా?
తలుపేయ్, తలుపేయ్.
అంత వెళ్ళిపోతాయి.